హలో అండి, welcome to shepaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం గాజర్ కా హల్వా ఎలా తయారు చేయాలో చూద్దామండి. క్యారెట్లు అందరికీ గాజర్ దొరకకపోవచ్చు. మీకు కనుక గాజర్లు దొరకకపోతే, గాజర్ ఏంటంటే ఎక్కువగా పింక్గా ఉంటాయండి. పింక్గాను ఇంకొంచెం పొడవుగా, కొంచెం సన్నగా మామూలు క్యారెట్ల కంటే అలా ఉంటాయండి. కాకపోతే అందరికీ దొరకకపోవచ్చు. మీకు దొరకకపోతే కనుక మామూలు క్యారెట్లతోనే చేసుకోవచ్చండి. ఇవి హైదరాబాద్లో వాళ్ళకైతే ఖచ్చితంగా దొరుకుతాయండి గాజర్లు. సరే, మరి దీనికి మనకు కావాల్సినవి ఏంటంటే క్యారెట్ తురుము, అలాగే కొంచెం పచ్చి కోవా, పాలు, పంచదార, యాలకుల పొడి, బాదాంలు, కిస్మిస్, జీడిపప్పు, అలాగే నెయ్యి అండి. ఇవన్నీ కావాలన్నమాట మనకి. ఇవి రెడీ చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కళాయి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పులు అలాగే కిస్మిస్ వేయించేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇవి రెండు అయితే పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే అందులోనే ఆ మిగిలిన నెయ్యిలో ఈ క్యారెట్ తురుమునైతే వేసేసేసి మీరు వేయించేసుకోండి. బాగా వేయించుకోవాలండి. ఇది మగ్గిపోయేటట్టుగా బాగా వేయించేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా చూపిస్తున్నట్టుగా వేయించుకోవాలన్నమాట మనం. ఇలా వేయించేసుకున్నాక మనం పాలు పోసేసేయాలండి. ఇందులో మీకు డిస్క్రిప్షన్లో అయితే నేను కొలతలన్నీ ఇస్తాను, ఎంత వేయాలి ఏంటి అనేది. సో అలా పాలు అయితే మనం పోసేసేసుకుని అది శుభ్రంగా మగ్గబెట్టేసుకోవాలండి బాగా. ఈ క్యారెట్ మొత్తం మనకి ఇలా మీరు చేత్తో ముట్టుకుని చూస్తే కనుక మీకు శుభ్రంగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఊరికి తెలిసిపోతుందండి, మీరు స్పూన్ తోటి ఇలా అన్నా కానీ చెక్ చేసినా కానీ తెలిసిపోతుంది. అలా మగ్గిపోయాక అప్పుడు అందులో మనం ఈ పంచదారని అయితే వేసేసుకోవాలండి. పంచదార వేసేసేసి బాగా కలిపేసుకుని, అసలు మనకి ఇంకా మనం కలుపుతూ ఉంటే లేస్ వచ్చేసేయాలండి పాత్రలోంచి. అది అప్పుడు దాకా మీరు అలా కలపాలన్నమాట దాన్ని. అప్పుడు కలిపాక ఏం చేస్తారంటే ఈ పచ్చి కోవానైతే విడిగా మనం ఒక దాంట్లో ఒక గిన్నెలో వేయించుకుని నూనె నెయ్యి కానీ ఏమీ వేయకుండా ఉట్టిగానే పొడి దాంట్లో ఈ పచ్చికోవాను వేయించుకోవాలండి. వేయించుకుని ఆ పచ్చికోవా వేయించిన పచ్చికోవాని ఇందులో వేసేసేయండి. వేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ నట్స్ అన్నీ వేసేసేయండి. జీడిపప్పు, కిస్మిస్, బాదాము, అలాగే యాలకుల పొడి, ఇవన్నీ వేసేసేసి శుభ్రంగా కలిపేసేయండి. బాగా కలిపేసి ఇలా చూస్తున్నట్టుగా మీకు దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అంతే, మీ గాజర్ కా హల్వా రెడీ అయిపోతుందండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో ఇది. దీన్ని మీరు ఇలాగే తినచ్చు, లేదంటే కనుక ఇలా ఐస్ క్రీమ్తో, వెనీలా ఐస్ క్రీమ్తో తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఇవైతే ట్రై చేయండి మీరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి.